Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 105వ పాదము, 105th పాద నేర్చుకుందాము. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుగ్ యజ్ఞసాధన యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యం అన్నం అన్నాద ఏవ చ. యజ్ఞభృత్ యజ్ఞాలకు ఆధారుడు, రక్షకుడుగా తానే ఉన్నవాడు. One who helps us to conclude successfully all our good, dedicated, selfless acts అన్నమాట. యజ్ఞకృత్ యజ్ఞకర్తల రూపములో యజ్ఞము చేయువాడు తానే, లేదా సృష్టి స్థితి లయలు అనే మహాయజ్ఞము చేయువాడు. యజ్ఞీ యజ్ఞమే తానై ఉన్నవాడు. మనము 104వ పాదంలో చూసాం కదా, యజ్ఞాంగ యజ్ఞములోని సమస్త అంగాలు తానే అయినవాడు, యజ్ఞమే తానై ఉన్నవాడు కాబట్టి యజ్ఞీ అని అంటారు. యజ్ఞభుక్ యజ్ఞాలను అనుభవించువాడు. యజ్ఞాలలో సమర్పించేటటువంటి వివిధమైన ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో, ఆ హవిస్సు ఏదైతే ఉంటుందో ఆ హవిస్సును స్వీకరించేవాడు లేదా యజ్ఞాలను రక్షించేవాడు. అందుకని యజ్ఞభుక్ అని అంటారు.
యజ్ఞ సాధన యజ్ఞాల ద్వారా పొందబడువాడు కాబట్టి యజ్ఞ సాధన అని అంటారు.
యజ్ఞాంతకృత్ ఎవరైతే యజ్ఞము చేస్తున్నారో ఆ యజ్ఞము చేసే యజమాని ఏం చేస్తాడు? వైష్ణవ రుక్కులన్నీ ఉచ్చరించిన తర్వాత పూర్ణాహుతి సమర్పిస్తారు. ఆ పూర్ణాహుతి చేత యజ్ఞ సమాప్తి చేసే యజమానిని యజ్ఞాంతకృత్ అంటారు. అలా యజమాని రూపంలో కూడా ఉన్నది ఎవరు? పరమాత్మయే. లేదా యజ్ఞాంతములో యజ్ఞ ఫలప్రదాత అంటే యజ్ఞం అయిపోయిన తర్వాత ఆ యజ్ఞ ఫలాలను ప్రసాదించేది ఎవరు? పరమాత్మయే. అందుకని యజ్ఞాంతకృత్ అని అంటారు. యజ్ఞగుహ్యం యజ్ఞాలలో గుహ్యం అంటే రహస్యమైన, యజ్ఞాలలో రహస్యమైన యజ్ఞమేంటి? జ్ఞానయజ్ఞము. జ్ఞానయజ్ఞము అంటే ఏంటి? ఫలాపేక్ష లేకుండా చేసే యజ్ఞం అన్నమాట. ఏదైనా కోరిక వల్ల చేసే యజ్ఞము కాకుండా కోరికలేమీ లేకుండా చేసేటటువంటి యజ్ఞము. అటువంటి జ్ఞానయజ్ఞము తానే అయి ఉన్నవాడు, జ్ఞానయజ్ఞమై ఉన్నవాడు కాబట్టి యజ్ఞగుహ్యం అని అంటారు. అన్నం అన్నస్వరూపుడు, అన్నమే తానై ఉన్నవాడు. One who himself become the food. ఆహార రూపములో జీవులను పోషించువాడు, ప్రళయకాలములో సర్వాన్ని ఆహారంగా కబళించువాడు. అందుకని అన్నం అని అంటారు. అన్నాదహ, అన్ని ప్రాణులలో అన్ని జీవులలో ఉన్నది ఎవరు? పరమాత్మయే కదా. ప్రాణుల రూపములో అన్నాన్ని భుజించువాడు. అన్నాదహ అంటే ఏంటి? భుజింపబడేది, భుజించువాడు, రెండూ పరమాత్మయే అని అర్థము. అంటే అన్నము పరమాత్మయే, అన్నము తినేది కూడా పరమాత్మయే అని అర్థం అన్నమాట. ఏవచ ఇంత గొప్పగా శుద్ధుడైన పరమాత్ముడు విష్ణువు అన్నమాట. పాదం మొత్తము చదువుదాము. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞసాధనః యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యమన్నమన్నాద ఏవచ. ఈ పాదాన్ని రేవతి నక్షత్రం 1వ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు 106వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.